ఆయన తప్పులేదు బాబు ఆయన తప్పు అని అనద్దు బాబు పిల్లలు సరదాకి వెళ్ళి చూసొస్తానంటే ఆయన మాత్రం మర్చొద్దండి ఆయన మీద అందరూ చెడ్డగా చెప్తారంటే ఆయన పార్టీ ఆయన ఏమి పంట అనద్దు బాబు ఎందుకంటే తీసుకెళ్లేదు మా రెండని పిల్లలు సరదాకి వెళ్ళారు అంటే తప్పండి గురించి ఎవరో చెడ్డగా చెప్పొద్దు బాబు దయచేసి அது சூசர் சூசிமா இல்ல சொந்த காட்டி கனப்படுத்த கொடுத்த காம் மாமூல் இங்கே அசை எவ்வளோ இருக்கேன் இஷ்டாங்க அப்போது தப்பிண்ட எவரி தானோ